గ్లోబల్ వార్మింగ్ తో విశాఖకు వార్నింగ్ బెల్స్ మోగుతున్నాయా? ఎక్కడో మంచు ఖండాలు కరిగితే ఇక్కడ మన వైజాగ్ మునిగిపోతుందా? సాగర నగరం మరికొన్నేళ్లలో సాగరంలో నగరంగా మారబోతోందా? చాప కింద నీరులా వాల్తేరుని సముద్రం కొద్ది కొద్దిగా కబళిస్తోందా? విశాఖపై సముద్రుడి దండయాత్ర గురించి అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? తీరం కొద్ది కొద్దిగా కరిగిపోతుంటే డ్రీమ్ సిటీ భవిష్యత్ ముఖ చిత్రం ఏంటి మరి? విశాఖ గుండెకోతపై ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
ఒకవైపు తూర్పు కనుమలు, మరోవైపు నీలి సముద్రం, మధ్యలో సహజ సిద్ధంగా ఏర్పడ్డ సుందర నగరం Visakha, jewel of east coast. పర్యాటకంగానూ పారిశ్రామికంగానూ శరవేగంగా అభివృద్ధి చెందుతోన్న నగరం. కానీ ఇప్పుడు ఆ నగరం క్రమంగా సముద్ర గర్భంలో కలిసిపోనుందా? అప్పుడే కొంత భూభాగాన్ని సముద్రం తనలో కలిపేసుకుందా? అధ్యయనాలు అవుననే చెప్తోండడంతో విశాఖకు గుండెకోత మొదలైంది.
అందమైన సాగర తీరం, ఆహ్లాదకరమైన వాతావరణం, సుందర ప్రదేశాలు ప్రకృతి ఈ ప్రాంతానికి ప్రసాదించిన వరం. ఇంతటి సుందర దృశ్యాలు రాబోయే కొన్నేళ్లలో సముద్ర గర్భంలో కలిసిపోనున్నాయా? కెరటాల అలలు ముందుకు చొచ్చుకువచ్చి ఇసుక తిన్నేలను మింగేయనుందా? తాజా అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? పర్యావరణవేత్తల్లో ఉన్న ఆ ఆందోళన ఏంటి?
గడిచిన మూడు దశాబ్దాలుగా సముద్ర మట్టాలు పెరుగుతున్నాయని Intergovernmental Panel and Climate Change ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అయితే బెంగళూరుకు చెందిన Centre for Study of Science Technology and Policy తాజా అధ్యయనంలో నిర్ఘాంతపోయే నిజాలు వెలుగులోకొచ్చాయి. రెండు వేల నలభై కల్లా విశాఖ తీరంలో ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం భూభాగం నీట మునిగే అవకాశముందని ఆ అధ్యయనంలో పేర్కొంది. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఏడాదికి సున్నా పాయింట్ ఒకటి ఎనిమిది ఒక సెంటీమీటర్ల చొప్పున విశాఖలో తీరం ముందుకు చొచ్చుకొస్తోందని, గడిచిన ముప్పై ఏళ్లలో విశాఖలో రెండు పాయింట్ మూడు ఎనిమిది ఒక్క సెంటీమీటర్ల మేర సముద్రమట్టం పెరిగి భూభాగం సముద్రంలో కలిసిపోయినట్లు చెప్తోంది. దేశంలో ముంబై తర్వాత ఎక్కువగా విశాఖ, హల్దియా నగరాలే ఎక్కువగా సముద్రం ముంపు గురవుతున్నాయని అధ్యయనం హెచ్చరించింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ శాస్త్రవేత్తలు విశాఖ తీర ప్రాంత పరిస్థితిపై ఏమంటున్నారు? N I O regional director doctor V V S S Sharma తీర ప్రాంతంలో జరగబోయే విధ్వంసాన్ని కళ్లకు కట్టినట్టు వివరించారు.
మన ఆంధ్ర కోస్ట్లో చూసుకుంటే విశాఖపట్నం నుంచి నార్త్ ఆఫ్ విశాఖపట్నం స్టేబుల్గా ఉంది. సౌత్ ఆఫ్ విశాఖపట్నం కొన్ని చోట్ల కోత గురవుతుంది, కొన్ని చోట్ల యాక్చువల్గా మనకి ఎక్రీషన్ అంటే మన ఎక్కువ ఇసుక ఎక్కువ పేరుకుపోవడం, కొన్ని చోట్ల ఇప్పుడు కాకినాడ కానీ ఇలా కొన్ని చోట్ల చూస్తుంటే కోత ఎక్కువ గురవుతుంది. మన నెల్లూరు దగ్గర కింద చూస్తుంటే అక్కడ ఎక్రీషన్ ఎక్కువ అవుతుంది.
సో ఇవన్నీ కోస్ట్ యొక్క స్వరూపాన్ని బట్టి, ఆ సీ లెవెల్ నుంచి ఎత్తు ఎంత ఉందన్న దాన్ని బట్టి, అక్కడ ఉన్న కరెంట్స్ని బట్టి, వీటి మీద ఆధారపడి ఎక్కడ కోత గురవుతుంది, ఎక్కడ దీనివల్ల.
రెండు వేల నలభై నాటికి విశాఖలో సముద్ర మట్టం పదహారు పాయింట్ ఏడు నుంచి పద్దెనిమిది పాయింట్ మూడు సెంటీమీటర్ల మేర పెరిగే అవకాశముంది. పోర్టు నుంచి మంగమారిపేట వరకు తీర ప్రాంతంపై అధ్యయనం చేసిన ఈ బృందం రెండు వేల నలభై కల్లా తీర ప్రాంతంలో సున్నా పాయింట్ సున్నా రెండు శాతం అంటే ఆరు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్లు నీట మునిగే ప్రమాదం ఉందని అంచనా వేసింది. దీంతో విశాఖలో ప్రధాన పరిశ్రమగా ఉన్న పోర్టు, తెన్నేటి పార్కు తీరం, రుషికొండ బీచ్, మంగమారిపేటల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు నీట మునుగుతాయని ఈ సంస్థ అంచనా వేసింది.
Centre for study science technology and policy తాజా అధ్యయనం ప్రకారం రాగల ఇరవై ఏళ్లలో అంటే రెండు వేల నలభై నాటికి విశాఖ సిటీ లిమిట్స్లో ఉన్న తీర ప్రాంతంలో దాదాపుగా ఒకటి నుంచి ఐదు శాతం వరకు భూమి కోల్పోయే అవకాశం ఉంది. కెరటాల్లో సముద్రంలో కొంత భూభాగం కలిసిపోయే ప్రమాదం ఉందని తాజా అధ్యయనంలో హెచ్చరించింది. అందులో ప్రస్తుతం మనం ఉన్న తెన్నేటి పార్క్ ప్రాంతం కూడా ఉంది. ఇక్కడ ఉన్న బీచ్ దాదాపు గతంలో చాలా వెనక వరకు ఉండేది, క్రమంగా ఆ కెరటాలు ముందుకు చొచ్చుకొస్తున్నట్టు తాజా అధ్యయనంలో కూడా పేర్కొంది.
ప్రతి ఏటా విశాఖ తీరంలో సముద్రం క్రమక్రమంగా ముందుకొస్తోంది. చాప కింద నీరులా నగరాన్ని మెల్లగా కబళిస్తోంది. Port, coastal battery, R K beach, submarine museum, Y M C A ఎదురుగా సముద్ర తీరం కోతకు గురవుతోంది. ఆర్కే బీచ్లో ఒకప్పుడు సముద్రం చాలా దూరంగా ఉండేది. అది క్రమంగా ముందుకొస్తోందనేది స్థానికుల మాట. విశాఖ ఆర్కే బీచ్ స్వరూపం కొన్ని చోట్ల పూర్తిగా కోల్పోయేలా చేసింది. ఋషికొండ బీచ్లోనూ సముద్రం భారీగా ముందుకొచ్చి కోతకు గురైంది.
విశాఖలో గత కొంతకాలంగా సముద్రపు ఆటుపోట్లు, సముద్రపు తీర ప్రాంత కోత మరింత ఆందోళన గురిచేస్తుంది. తాజా అధ్యయనంతో ఇది భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉంది. తీర ప్రాంతం మరింత సముద్ర గర్భంలో కలిసిపోయే ప్రమాదం ఉందని అంచనా వేస్తూ పరిశోధన చేయడంతో ఇప్పుడు విశాఖవాసులతో పాటు పర్యావరణవేత్తల్లో మరింత ఆందోళన నింపుతుంది.
అటు ప్రకృతి ప్రకోపం, ఇటు అభివృద్ధి పేరుతో మనుషులు చేస్తున్న విధ్వంసం రెండూ కలగలిసి విశాఖకు పెనుముప్పుగా మారుతున్నాయి. అలల ధాటికి కలల నగరం కరిగిపోతోంది. విశాఖ తీరాన్ని సముద్రుడు కొంచెం కొంచెంగా ఆక్రమించుకుంటున్నాడు. మరి సముద్రుడి దండయాత్రను ఆపడం ఎలా? విశాఖను కాపాడుకోవడం ఎలా?
వాతావరణ మార్పు ప్రభావాలకు తోడు అభివృద్ధి పేరుతో జరుగుతోన్న ప్రకృతి విధ్వంసం కూడా భూతాపం పెరుగుదలకు కారణమవుతోంది. దీంతో సముద్ర మట్టాలు ఏటేటా పెరుగుతున్నాయి. తీర ప్రాంత నగరాలను నెమ్మదిగా మింగేస్తున్నాయి.
అంటే దానికి బేసిక్ థింగ్ ఏంటంటే బ్రేక్ వాటర్స్ అండి. అక్కడ మనం బ్రేక్ వాటర్స్ వేయడం వల్ల ఇక్కడ ఇసుక కోరేసేయడం ఇది ఇదేంటంటే ఇది కొంచెం సహజంగా అక్కడ బెనిఫిట్ వచ్చింది, ఇక్కడ లాస్ వచ్చింది. మనకేంటంటే విశాఖపట్నం పోర్ట్లో వెళ్ళడానికి ఇసుక అడ్డు లేకుండా చేసుకోవాలనుకున్నాం, అక్కడ ఒక శాండ్ ట్రాప్ పెట్టాం. ఇక్కడ కూడా ఈ కోతకు గురి తగ్గించాలంటే అక్కడి నుంచి డ్రెజర్స్ పెట్టి, ఎక్కువ డ్రెజర్స్ పెట్టి అటువైపు శాండ్ అక్యుములేట్ అయిన శాండ్ ఇటువైపు డంప్ చేస్తే మళ్ళీ తీర ప్రాంతం వస్తుంది. బేసిక్గా ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక డైరెక్షన్ ఇచ్చింది ఏంటంటే ఈ శాండ్ పంపింగ్ అనేది రెగ్యులర్గా జరగాలి.
సముద్ర మట్టాలు పెరుగుతున్న నేపథ్యంలో మేఘాద్రి గెడ్డలోకి సముద్రపు నీరు ప్రవేశిస్తే ఆ ప్రాంతంలో ఉన్న మడ అడవులు ముంపును గురవుతాయి. భూగర్భ జలాలు ఉప్పునీటిగా మారిపోయే ప్రమాదం ఉంది. బీచ్ రోడ్డు మరింత కోతకు గురై తన స్వరూపాన్ని కోల్పోయే అవకాశముంది. ఇసుక తెన్నెలు పూర్తిగా సముద్ర గర్భంలో కలిసిపోతాయి. ఈ పరిణామం జీవ వైవిధ్యం, పర్యాటక, ఉపాధి రంగాలపై ప్రభావం చూపుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ఏదైతే మన మంచు కొండలు కరుగుతాయో, మంచు కొండలు కరగడం వల్ల సముద్ర తీరంలో సముద్ర నీటి మట్టం పెరిగి తీరం కోతకు గురవుతుంది. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద నష్టం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దాన్ని అప్పట్లో తేలిగ్గా తీసుకున్నారు. అది ఈరోజు చూస్తే దాని తీవ్ర స్వభావాన్ని చూపిస్తుంది. అయితే మనం దీన్ని దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన పని ఏంటంటే మనం మన తీరంలో మడ అడవులను కాపాడుకోవాలి, అలాగే చిత్తడి నేలలను కాపాడాలి, తీర ప్రాంత రక్షణ వనాలను పెంచాలని మనం కోరుతున్నాం.
సముద్ర ప్రవాహంలో ఉన్న సహజమైన ఇసుక బంగాళాఖాతంలో దక్షిణం నుంచి ఉత్తరానికి రావాల్సుండగా అవాంతరాలు ఏర్పడుతున్నాయి. ఇది కూడా విశాఖ తీర ప్రాంతపు కోతకు ఒక కారణంగా నిపుణులు భావిస్తున్నారు. దీంతో తీరంలో సముద్రపు కోత నివారణకు విశాఖ పోర్ట్ అథారిటీ డ్రెడ్జర్లతో డ్రెడ్జింగ్ చేయిస్తోంది. ఏటా ఏప్రిల్, మే నెల్లో డ్రెడ్జింగ్ ద్వారా వచ్చే ఇసుకను పైపుల ద్వారా కోతకు గురైన ప్రాంతాల్లో వేస్తున్నారు. ఇక గ్లోబల్ వార్మింగ్తో ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరిగి మంచు పర్వతాలు కరిగి సముద్ర మట్టాలు పెరిగిపోవడం కూడా విశాఖకు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇక రెండు వేల అరవై కల్లా విశాఖ తీరంలో ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు శాతం అంటే పదమూడు పాయింట్ రెండు తొమ్మిది చదరపు కిలోమీటర్లు, రెండు వేల ఎనభై కల్లా రెండు పాయింట్ ఆరు ఏడు శాతం అంటే పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది చదరపు కిలోమీటర్లు, రెండు వేల వంద కల్లా నాలుగు పాయింట్ ఏడు ఆరు శాతం అంటే ముప్పై రెండు పాయింట్ నాలుగు నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో భూమి నీట మునుగుతుందని సిఎస్టిపిఈ అంచనా వేసింది. గ్లోబల్ వార్మింగ్తో విశాఖకు పెను ముప్పు పొంచి ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. విశాఖలో తూర్పు భాగం అంటే శ్రీకాకుళం నుంచి భీమిలి వరకు సేఫ్ జోన్లోనే ఉంది. దక్షిణ భాగమే కోతకు గురవుతోంది. డ్రెడ్జింగ్ చేసిన ఇసుకను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతంలో వేసినట్లయితే తీర ప్రాంతపు కోత నివారణ సాధ్యమవుతుందంటున్నారు సైంటిస్టులు. తీరం కోతను తక్షణమే అరికట్టకపోతే భవిష్యత్తులో సుందర విశాఖ భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని పర్యావరణవేత్తలు, సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. జాగో విశాఖ జాగో అంటున్నారు వాళ్లు.
ప్రకృతే కనుక కన్నెర్ర చేస్తే వినాశనమే. ఉపరితల ఉష్ణోగ్రతలతో సముద్ర మట్టాలు పెరిగి ప్రపంచంలోని చాలా వరకు తీర ప్రాంతాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయి, దీవులు కనుమరుగయ్యాయి. ఇప్పుడు ఇదే కోవలో మరికొన్ని ప్రాంతాలు ఉండడం, అందులో విశాఖ తీర ప్రాంతం ఇప్పుడు చేరడం ఆందోళన కలిగించే అంశం. ప్రభుత్వాలు నివారణ చర్యలు తీసుకుంటాయి, కానీ ప్రజల్లో పర్యావరణ పరిరక్షణ పట్ల మరింత అవగాహన పెరగాలి. లేకుంటే ఇటువంటి మత్స్యకార పల్లెలు ఈ సుందర తీర ప్రాంతానికి ప్రమాదం పొంచి ఉంది. కెమెరా పర్సన్ బాబు రసూల్తో ఖాజా, TV nine, Visakhapatnam.